Hello guys, welcome to Share Ideas. ఎన్నో రోజుల నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే విజ్ఞప్తి చేస్తున్నారు, పెట్టుబడి సాయంగా డబ్బు విడుదల చేయాలి rythu bharosa పథకం కింద అనేసి. ఎందుకంటే గత ప్రభుత్వం రైతు బంధుగా పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేసింది ఎకరానికి పదివేలు చొప్పున, తొలి విడత ఐదు వేలు, రెండో విడత ఐదు వేలు అని ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే rythu bharosa పథకం కింద ఎకరానికి పదహైదు వేలు చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. తొలి విడత ఏడు వేల ఐదు వందలు, రెండో విడత ఏడు వేల ఐదు వందలు. కాబట్టి ఇప్పుడు తొలి విడత సంవత్సరం ఏడు వేల ఐదు వందలు అయితే పెట్టుబడి సంఘం డబ్బులు విడుదల చేయాలనేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు, ప్రతిపక్ష నాయకులు డిమాండ్ చేస్తున్నారు. కానీ మొత్తం అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మనకైతే rythu bharosa పథకం కింద ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున పెట్టుబడి సంఘం డబ్బు విడుదల చేయబోతున్నారు తొలి విడతలో భాగంగా. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా సర్వే కూడా పూర్తయిపోయింది కాబట్టి ఆ నివేదిక మొత్తం సీఎంకి అయితే సమర్పించారు అధికారులు. మనకైతే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడు rythu bharosa పథకం కింద ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున పెట్టుబడి సాయం డబ్బు విడుదల చేయబోతున్నారు. కాబట్టి ఎప్పటి నుంచి డబ్బు విడుదల చేస్తారు, ఎన్ని ఎకరాలు విడుదల చేస్తారు, ఏ రోజు విడుదల చేస్తారు దానిపై వీడియో క్లారిటీ చెప్తే ఎందుకు చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభావం చెప్పారు. మొత్తానికైతే పెట్టుబడి సాయంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బు విడుదల చేయబోతుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకాలు మొత్తం తీసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకి సమర్పించారు అధికారులు. మొత్తానికి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఈ rythu bharosa పథకం అయితే అమలు చేసి డబ్బు విడుదల చేయబోతున్నారు. ఒకసారి చూసుకుంటే మనకైతే రైతు భరోసాపై మంత్రివర్గ ఉపసంఘం నివేదిక రాగానే రైతుల ఖాతాలో నగదు జమ చేస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. కాగా ఏడాది పాలన పూర్తవుతున్న నేపథ్యంలో ప్రభుత్వం ఈ నెల పద్నాలుగు నుంచి డిసెంబర్ తొమ్మిది వరకు ప్రజా విజయోత్సవాలు నిర్వహించున్నది. ఇందులో భాగంగా ఎకరా నుంచి మొదలుపెట్టి డిసెంబర్ చివరి నాటికి రైతు భరోసాను పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తున్న సమాచారం. చూడొచ్చు, మనకైతే తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరం పూర్తవుతుంది కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ నెల పద్నాలుగు నుంచి డిసెంబర్ తొమ్మిది వరకు ప్రజా విజయోత్సవాలు నిర్వహించున్నది. కాబట్టి ఈ నేపథ్యంలో ఆ రోజు నుంచి మనకైతే రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బు విడుదల చేస్తారంట. డిసెంబర్లో పూర్తవుతుందంట ఈ rythu bharosa పథకం అయితే. మనకైతే ఇందులో భాగంగా మనకైతే నవంబర్ పద్నాలుగు నుంచి డిసెంబర్ చివరి నాటికల్లా మనకైతే rythu bharosa పథకం అయితే అమలు చేసి పెట్టుబడి సంఘం డబ్బు విడుదల చేస్తారంట బ్యాంకు ఖాతాలోకి. కాబట్టి సో అని చెప్పచ్చు. మొదటిగా రెండు ఎకరాలు, తర్వాత నాలుగు ఎకరాలు, తర్వాత ఆరు ఎకరాలు, తర్వాత ఎనిమిది ఎకరాలు, అలా పది ఎకరాల వరకు రైతులు ఏ రైతు అయితే ఉన్నారో ఆ రైతులకైతే పెట్టుబడి సాయం డబ్బు విడుదల చేస్తారంట విడతల వారీగా. కాబట్టి మీరు సిద్ధంగా అవుతుండండి. ఈ నెల పద్నాలుగు నుంచి మనకైతే డిసెంబర్ చివరి నాటి వరకు ఈ rythu bharosa పథకం అయితే అమలు చేసి డబ్బు విడుదల చేస్తారంట బ్యాంక్ ఖాతాలోకి. పెట్టుబడి సాయంగా డబ్బు విడుదల చేస్తారంట. ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున. కాబట్టి మీరు గమనించాలి, మీ బ్యాంకు వాళ్ళు పనిచేస్తున్నాయో లేదో చూసుకోండి. ఎందుకంటే మళ్ళీ మీ బ్యాంకు వాళ్ళు పనిచేయకపోతే ఈ rythu bharosa పథకం అయితే అమలు చేసినప్పుడు మీ బ్యాంకులో డబ్బులు అయితే జమ కాదు. కాబట్టి ఇది గమనించాలి. చాలా మంది రైతులకి ఈ విషయం తెలియదు. నవంబర్ పద్నాలుగు నుంచి డిసెంబర్ చివరి నాటి వరకు rythu bharosa పథకం అయితే అమలు చేసి డబ్బులు విడుదల చేస్తున్నారు అనేసి పెట్టుబడి సాయంగా. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. Thank you watching.